హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు అయితే ఎంగిలి పూల బతుకమ్మ. ఇక మాకైతే తంగేడు పువ్వు మస్తు దొరికింది. ఇక తంగేడు పువ్వు, పట్టుగుచ్చుల పువ్వులు, ఇక బంతి పూలు కొనుక్కొచ్చింది మా అత్తమ్మ. ఈ పట్టుగుచ్చుల పూలను బంతి పూలు అయితే కొనుక్కొచ్చింది. ఇవేంటి ఇవి చెట్లకు అక్కడ ఇవి తెల్ల పూలు, ఇవి కట్లాసి పూలు అంటారు. చిన్నప్పుడు అయితే ఇక్కడ బాయిల కాడనైతే ఇట్లా తీగలు పొదల పొదలకు తీగలు ఇట్లా వారేది. అవి తీసుకుపోయి ఇగో లాస్ట్కు ఇట్లా అనాలి పెట్టి ఇట్లా అంటే ఇట్లా అయితే ఇవి వీటిని దేవుని పెట్టేది. ఇవి ఇష్టం దేవునికి. బతుకమ్మకైతే ఖచ్చితంగా ఈ పూలు అయితే ఉండాలి. ఈ పూలును మన బూడిది గుమ్మడికాయ అవి ఆకులు ఇవి ఖచ్చితంగా ఉండాలి. ఇంకా ఉన్నది తంగేడు పువ్వు అయితే.
తగ్గేప్పుడు అవసరం లేదు.
ఒక ఏం ఏం పువ్వు లేదంటే ఇలా గునుక పువ్వు లేదు. గునుక పువ్వు ఎక్కడ దొరుకుతలేదు అసలు.
శివుడు శివుడు శివుడు.
అడ్డం కూడా తీయ.
కాను యాభై ఇస్తారు, ఇంటికి ఇరవై యాభై ఇస్తారు, పన్నెండు పెద్దల పేరు వాళ్ళ కొడుకులు బిడ్డలు మనమలు మనవరాలు చల్లగా ఉండాలి, వాళ్ళ కుటుంబం చల్లగా ఉండాలి. ఏమైంది? మీరు చెప్తాను.
సరే తెచ్చా తెచ్చా పోయినసారి కాదు కాదు
ఏ తాతోడి?
గుండు.
మేమైతే చిన్నప్పుడు ఇంకా రెండు మూడు రోజులు నా కానుండే ఇక బస్తాలలో నింపేది. అప్పుడు ఇట్లా ఫ్రిడ్జ్లో అవి లేవు. తంగేడు పువ్వు తెచ్చి సాయంత్రం అట్లా తెచ్చి బయటనే పెట్టేది. మంచుకు అవి మంచిగా నీట్గా ఉండేది. ఇక మళ్ళీ బతుకమ్మ పండుగ రోజేమో ఇక గింత గింత ఉండేవి చామంతి పువ్వులు, ఇంతే ఉంటాయి, ఇంతనే ఉంటాయి అవి.
అలాగే.
అయ్యా ఆరు మూడు
పేపర్ కట్టరా, పేపర్ ఒకసారి పేపర్ నింపున్నాను.
పో.
పట్టుకుంటావా నానేది?
వీడైతే ఎట్లా పట్టుకోవాలి?
ఆగు, అక్కడ
దా.
జారుతావు జారుతావు.
పట్టుకో, ఇది పట్టుకో, పేపర్ ఇదిగో ఇట్లా పట్టుకో కీర్తన, ఇది పట్టుకో నాని.
అయ్యో ఎట్లా పట్టుకోవాలి? నానికి బురదున్నది రా, వెనక చూసుకుంటున్నాడు.
ఇట్లనే అయితే మనం వచ్చే
ఇంకా లేటుగా లేటుగా వెళ్ళాం ఈసారి.
మనం ఎప్పుడైనా అట్లనే వెళ్తాం కదా. మన గల్లీకి ఏమైనా వస్తుందో తెలియదు, నాకు ఇట్లా పోతాను రోజు డ్యూటీ అవుతుంది.
దా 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 దా.
వాళ్ళు అమ్ముకునేటోళ్ళు ఏంటి అలవాటు అన్ని చిత్తంగా చేస్తారు ముచ్చట ముచ్చట మొత్తం తొంభై తొంభై ఎనిమిది తొంభై నాలుగు అడ్డు వంగరదట వంగుడు అవని వరే వెనకకు పడతావు.
అమ్ముతా డబ్బు డబ్బులు పెడితే అదే డబ్బులు పెడితే.
గబురగ పెరిగి నీవు గడపలు దాటుతుంటే మళ్ళీ నా తల్లి అంటూ కళ్ళ నీళ్ళారగించి చెరువులు చేరుకొని తల్లి నిన్ను సాగనప్ప చివరి పాటలతో నిట నిన్ను కోరుకుంటే జన్మదే తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగే పాదసంద్రం పూలే పూల సంద్రాలై నీకు అభిషేకించే పువ్వుల జాతరవే రంగి పండుగవే కాల బిడ్డోల మళ్ళీ రావే.
ఎవరి బిడ్డ మంచిగా ఎగుతుంది.
పొద్దు పొద్దున ముద్దు ముద్దుగా పుడమి పూలు పూసిందో, మొదలు చూసి మురిసిందో, పువ్వులు తెంపి ఆడపిల్లలు పూల రాసి పోసిందో, వేసిందో, కోటి కోట్ల దేవతలంత కొత్త కొలువు తీరిందో, తల రూపి మెచ్చిందో, చీరేమో దుమ్ము లేపే చోట.
బాగా అక్క.
అన్న చెల్లి ప్రేమల నన్నే కన్న తల్లి మురిసెను, చిన్ననాటి స్నేహితులంతా చేరి ముచ్చటలాడెను, వాడా వాడా వయ్యారాలతో వాయినాలిచ్చే, పాల పిట్ట సారెలు పెట్టి పండుగ చేసే, ఊరి చెరువు అలల పూలు ఉయ్యాలలుగే, తారలేమో సిగ్గుతోని తలలు వంచే, ఆడబిడ్డలే ఇల్లు నిండగా, అమ్మ నాన్నకే కనుల పండుగ, కొత్త బట్టలే సేర వండిన, మట్టి గాజులే మెరిసే చేతిన. వాడవాడలో సింగిడిలాయే రంగుల పూల, కోల కోల తొమ్మిది నాలో పాటలు విడిసే రాముల గుళ్ళో.
కాయలు వస్తాయా? కాయలు వస్తాయా?
టుంగుటియాల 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 టుంగుటియాల, బతుకమ్మ బతుకునిచ్చ పూల పూజగా.
అందుకే మన వాళ్ళు అక్కడ అక్కడ కూర్చుందా మరి గట్టిగా పట్టుకో, అలా పోతున్నాయి.
ఆ? ఏంటి పెట్టిన వాళ్ళకి?
ముందుగా వచ్చింది దీపావళి బతుకమ్మ
సందమామ నాలుగు జాములాయ సందమామ.
నాలుగేసి పూలేసి సందమామ, నాలుగు జాములాయ సందమామ.
శివ పూజలాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
పూజలాయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
రుద్రాక్ష వనముల సందమామ, నిద్రించవాయ సందమామ.
ద్రాక్షవనముల సందమామ, నిద్రించవాయ సందమామ.
ఐదేసి పూలేసి సందమామ, ఐదు జాములాయ సందమామ.
ఐదేసి పూలేసి సందమామ, ఐదు జాములాయ సందమామ.
శివుడింక రాడాయ సందమామ, శివుని పూజలాయ సందమామ.
శివుడింకరాడాయ సందమామ, శివుని పూజలాయ సందమామ.
బంతి వనములోన సందమామ, బంతులాడవాయ సందమామ.
బంతివనములోన సందమామ, బంతులాడవాయ సందమామ.
ఆరేసి పూలేసి సందమామ, ఆరు జాములాయ సందమామ.
ఆరేసి పూలేసి సందమామ, ఆరు జాములాయ సందమామ.
శివ పూజలాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
పూజలాయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
మల్లె వనములోన సందమామ, మాటలాడబాయ సందమామ.
మల్లెవనములోన సందమామ, మాటలాడవాయ సందమామ.
ఏడేసి పూలేసి సందమామ, ఏడు జాములాయ సందమామ.
ఏడేసి పూలేసి సందమామ, ఏడు జాములాయ సందమామ.
రత్నాల గౌరు సందమామ, నీరాసి కలుపుల్లో సందమామ.
రత్నాల గౌరు సందమామ, నీరసి కలుపులు సందమామ.
ఎనిమిదో పువ్వేసి సందమామ, ఎనిమిది జాములాయ సందమామ.
ఎనిమిదో పువ్వేసి సందమామ, ఎనిమిది జాములాయ సందమామ.
తీగ తీగల బిందె సందమామ, రాగి తీగల బిందె సందమామ.
తీగ తీగ బిందె సందమామ, రాగి తీగ బిందె సందమామ.
తొమ్మిదో పువ్వేసి సందమామ, తొమ్మిది జాములాయ సందమామ.
తొమ్మిదో పువ్వేసి సందమామ, తొమ్మిది జాములాయ సందమామ.
రాశివాడ బోసి సందమామ, రాశి కల్పారవే సందమామ.
రాశి వాడబోసి సందమామ, రాశి గర్భరావే సందమామ.
పదేసి పూలేసి సందమామ పది జాములాయ సందమామ.
పాగేసి పూలేసి సందమామ, పది జాములాయ సందమామ.
తీగ తీగల బిందె సందమామ, రాగి తీగల బిందె సందమామ.
తీగ తీగల బిందె సందమామ, రాగి తీగల బిందె సందమామ.
శివ పూజ యాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
పూజయాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
శివుడికి శ్రీ గద్దె సందమామ, మాకు సారె గద్దె సందమామ.
పునే గౌరమ్మ కాకర కాయప్పునే గౌరమ్మ. కాకర పువ్వప్పునే గౌరమ్మ, కాకర కాయప్పునే గౌరమ్మ. కాకర చెట్టు కింద ఆట శిల్పాలాల పాట శిల్పాలాల కలికి శిల్పాలాల కందుమ్మ గుడ్డలు రాను గోనడుగులు తీరుద్ద రాశలు తారు గోరంటలు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల ఒడ్డాలనే గౌరమ్మ. ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల ఒడ్డాలనే గౌరమ్మ. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ. చామంతి పువ్వప్పునే గౌరమ్మ, చామంతి కాయప్పునే గౌరమ్మ. చామంతి పువ్వప్పునే గౌరమ్మ, చామంతి కాయప్పునే గౌరమ్మ. చామంతి చెట్టు కింద ఆట శిల్పాలాల పాట శిల్పాలాల కలికి శిల్పాలాల కందుమ్మ గుడ్డలు రాను ఓనడుగులు తీరుద్ద రాశలు తారు గోరంటలు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల వడ్డాలమే గౌరమ్మ. ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల వడ్డాలమే గౌరమ్మ. ఆకులు తెప్పించి పువ్వాన బూదించి గంధంలా గడిగించి కుంకుమల జాడిచ్చి పసుపు గౌరమ్మతో నీ నోము నీకెత్తునే గౌరమ్మ, మానోము మాకియ్యవే గౌరమ్మ. నీకెత్తుమే గౌరమ్మ, మానము మాకియ్యవే గౌరమ్మ. నీ నోము నీకెత్తునే గౌరమ్మ, మానోము మాకియ్యవే గౌరమ్మ. నీకెత్తుమే గౌరమ్మ, మానము మాకియ్యవే గౌరమ్మ. శ్రీ గణేశ్వర నిన్ను ఉయ్యాలో చిత్తంబుతో నిలిపి ఉయ్యాలో. శ్రీ గణేశ్వర నిన్ను ఉయ్యాలో చిత్తంబుతో నిలిపి ఉయ్యాలో. మదిలోన నిన్ను తలచి ఉయ్యాలో మందార పూలతో ఉయ్యాలో.
పెద్దమ్మంటే ఇలా పోదే.